కర్మ సిద్ధాంతం చాలా కఠినమైనది. మహాజ్ఞానుల్ని కూడా మోసం చేస్తుంది. కర్మని అనుభవించాలి, నిందిస్తే ప్రయోజనం ఉండదు. అరుణాచల శివ. రమణ మహాశయులు వారు ప్రతిదినము స్నానం కొరకు నదికి వెళుతుండేవారు. ఆయన వెంట కృష్ణ అనే భక్తుడు కూడా వెళుతుండేవాడు. ఒకనాడు రమణులు వారు నదికి పోతుంటే ఉన్నట్టుండి తన వెనుకున్న కృష్ణతో, కృష్ణ, నేను కట్టుకున్న పంచెను కొంచెం చించు అని అన్నారు. కృష్ణకు అర్థం కాలేదు. వారిరువురు ఒకరి వెనక ఒకరు నడుస్తూనే ఉన్నారు. ఇంతలో ఒక ఇటుక వచ్చి రమణులు వారి కాలు మీద పడింది. కాలివేలు చితికి రక్తం కారుతుంటే ఆ రక్తాన్ని ఆపేందుకు రమణ మహాశయులు పంచెను చింపమన్నారని అర్థం చేసుకుని కృష్ణుడు గ్రహించి వెంటనే రమణ మహాశయులు పంచెను చింపి కట్టుకట్టాడు. అనుకోకుండా జరిగిన ఆ సంఘటన గుర్తించి రమణులు వారితో, మహారాజ్, ఇటుక వచ్చి మీ కాలి మీద పడుతుందనే విషయం ముందే మీకు తెలుసు కదా, మరెందుకు ఆ ఇటుక దెబ్బ నుంచి తప్పించుకోలేదని ప్రశ్నించాడు. అప్పుడు రమణ మహాశయులు కృష్ణతో, అలా జరగదు కృష్ణ, పక్కకి తప్పుకుంటే ఎప్పుడో ఒకప్పుడు వడ్డీతో సహా కర్మని అనుభవించి తీరాల్సిందే. రుణం ఎంత తొందరగా తీరిపోతే అంత మంచిది కదా అని అన్నారు. కర్మశేషాన్ని ఎవరైనా అనుభవించవలసిందే.